హాయ్ హలో అండి, welcome back to Vijayawada Auction Properties. ఈరోజు మనం చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసి విజయవాడ సిటీకి దగ్గరలో మంగళగిరి ప్రైమ్ లొకేషన్లో G+2 building Bank ఆక్షన్లో సేల్కి అయితే వచ్చింది. ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో తెలియజేస్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం చూస్తున్న ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీకి, గుంటూరు సిటీకి, అలాగే ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతికి కూడా చాలా దగ్గరగా ఉండే మంగళగిరి ప్రైమ్ లొకేషన్లో G+2 డూప్లెక్స్ house Bank ఆక్షన్లో సేల్కి అయితే వచ్చిందండి. ఇంటి ముందున్న రోడ్డు 33 ఫీట్ రోడ్ అండి. ఈస్ట్ ఫేసింగ్లో ఉండే బిల్డింగ్ అనమాట ఇది. 294 గజాల్లో నిర్మించిన ఈ హౌస్ గుంటూరు కార్పొరేషన్ లిమిట్స్లో ఉంటుంది. ఈ ఇంటికి ఉత్తరం వైపు కూడా జాయింట్ రోడ్డు ఉంటుంది. ఇక ఇంటి విషయానికి వస్తే దగ్గరుండి కట్టించుకున్న బిల్డింగ్ అనమాట. చాలా బాగుంటుంది. Excellent elevation, colourful painting, exterior అంతా కూడా చాలా బాగుంది. కార్ పార్కింగ్ కోసం ఇంటి ముందు ఖాళీ స్థలం కూడా ఉంది. ఇంటి చుట్టూ సందులాగా వదిలి ఇంటిని నిర్మించారు. అందువల్ల గాలి వెలుతురు కూడా బాగా వస్తుంది. మీరు చూస్తున్నది ఉత్తరం వైపు సందు అనమాట. మొక్కలు పెట్టుకోవడానికి కూడా కొద్దిగా ప్లేస్ అయితే ఉంది. కామన్ టాయిలెట్ కూడా వచ్చారు. మన లోపల చూస్తే మార్బుల్ ఫ్లోరింగ్తో మొత్తం కూడా వుడెన్ వర్క్స్తో చేసింది. ఇంటి సింహద్వారం అంతా కూడా టేక్ వుడ్తో చేసిందండి. దానికి ఐరన్ గ్రిల్స్తో పెద్ద మెస్ కూడా ఇచ్చారు. మీరు చూస్తున్నారు, ఇది ఒక బెడ్రూము. లోపల అంతా కూడా వుడెన్ వర్క్ చేసింది. అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది దీనికి. పైకి వెళ్ళడానికి మనకి స్టెప్స్ కూడా ఉన్నాయండి. లోపల నుంచే ఉన్నాయి. డూప్లెక్స్ హౌస్ కాబట్టి టీవీ యూనిట్ ఉంది. ఇది ఒక బెడ్రూమ్ అండి. మనకి హాల్, అలాగే కిచెను, డైనింగ్ రూము, అలాగే రెండు బెడ్రూమ్స్ అయితే ఇచ్చారు కింద ఫ్లోర్లో.
మనకి వెంటిలేషన్ పరంగా కూడా పెద్ద పెద్ద కిటికీలు ఉన్నాయండి. గాలి వెలుతురు కూడా ఎలాంటి ఇబ్బంది ఉండదు. మీరు చూడొచ్చు, అంతా టేక్ వుడ్ అండ్ రోజ్ వుడ్తో చేసిన వుడ్ వర్క్స్ అయితే చూడొచ్చు. ఇదంతా కూడా కిచెన్ అనమాట. పై వరకు కూడా అన్ని వుడ్ వర్క్స్తో చేసి ఉన్నాయి. మనం ఇప్పుడు పైకి వెళ్ళి ఒకసారి చూద్దాము. మెట్లు కూడా మనకి మార్బుల్తోనే చేసి ఉన్నాయండి.
మనకి Bank వాళ్ళు ఆర్పీ ప్రైస్ అయితే డిసైడ్ చేసి ఇస్తారండి. ల్యాండ్ వాల్యుయేషన్ ప్రకారంగా ఆల్మోస్ట్ 2 కోట్లు అయితే ఉంటుందండి. బిల్డింగ్ వాల్యుయేషన్ ప్రకారంగా కోటి 60 లక్షలుగా మొత్తంగా 3 కోట్ల 60 లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే డిసైడ్ చేశారు. సో ఇక్కడ ఆర్పీ ప్రైస్ అనేది ఫిక్స్డ్ కాదండి. స్టార్టింగ్ ప్రైస్ ఇక్కడ నుంచి ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళని బట్టి అది ఇంక్రీజ్ అవుతూ ఉంటుందన్నమాట. ఇది గమనించాలి.
పై ఫ్లోర్లో ఒక kitchen, double bedroom, hall space and balcony, పెద్ద బాల్కనీతో ఉందండి. మీరు చూస్తున్నారు, ఇదంతా కూడా వుడ్ వర్క్స్తో అంతా చేస్తుంది. మార్బుల్ ఫ్లోరింగ్ అయితే ఉందండి. అటాచ్డ్ బాత్రూమ్స్ ఉన్నాయి. ఇది బాల్కనీ స్పేస్ అనమాట. ఇదంతా కూడా చాలా బాగుందండి. మనం దీన్ని కమర్షియల్ పర్పస్గా కూడా యూజ్ చేయొచ్చు, లేదంటే రెసిడెన్షియల్ పర్పస్గానే యూజ్ చేసుకోవచ్చు అనమాట. మీకు ఈ ప్రాపర్టీ కనుక నచ్చితే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలియజేస్తాము. అలాగే లైవ్ విజిట్ కూడా ఒక రోజున ఏర్పాటు చేయడం జరుగుతుంది. తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. మంచి ప్రాపర్టీస్తో మళ్ళీ కలుద్దాం. అదేవిధంగా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతుండండి. మంచి ప్రాపర్టీస్తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.